హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Pradhan Mantri Kisan Samman Nidhi 20వ విడత నిధులను ఆగస్టు 2వ తేదీన విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్ జూలై మధ్య 41.58 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయవలసిన నిధుల్ని ఆగస్టు 2వ తేదీన జమ చేస్తామని కేంద్రం ప్రకటించింది. సూపర్ 6 హామీల అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులను కూడా అదే రోజు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. పీఎం కిసాన్ కింద ఏటా 6,000 ఇస్తుండగా అన్నదాత సుఖీభవ కింద 14,000 ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటు 3 విడతలుగా ఇస్తామని అధికారిక వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం ఆగస్టు 2వ తేదీన కేంద్రం 2,000 రూపాయలు, అలానే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయల చొప్పున జమ చేస్తారని సమాచారం. అయితే కౌలు రైతులకు కేంద్రం పీఎం కిసాన్ నిధులు ఇవ్వడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద 2 విడతల్లో 20,000 రూపాయల చొప్పున చెల్లించాలని నిర్ణయించింది. దీనిలో మొదటి విడతగా వచ్చే అక్టోబర్లో 10,000 రూపాయలు చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద సుమారు 46.64 లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతుల భూ వివరాలను వెబ్ల్యాండ్ నుంచి తీసుకొని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు చెప్పడం జరిగింది. 2025, 2026లో ఇంతవరకు 5.9 లక్షల కౌలు గుర్తింపు కార్డులు మంజూరీ చేసినట్లు తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ఇంకా ఉంటే గ్రీవెన్స్లో ఫిర్యాదులు స్వీకరించి అర్హులకు సాయం అందిస్తామని సోమవారం ప్రకటించడం జరిగింది. మరి మీలో ఎవరైనా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం అలానే పీఎం కిసాన్ 20వ విడత కోసం ఎదురు చూసే వాళ్ళుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఇన్ఫర్మేషన్ అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.